Praise the lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. నిర్గమకాండము 3వ అధ్యాయము 21వ వచనము. మరియు నేను ఈ జనుల ఎడల ఐగుప్తీయులకు కటాక్షము కలగజేసేదను గనుక మీరు వెళ్ళినప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళరు. ప్రియమైన వర్లరా, ఇక్కడ భక్తుడైన మోషేతో దేవాది దేవుడు మాట్లాడుతున్నాడు. మరి దేవుని యొక్క వాక్యము ఏమని సెలవిస్తుంది అంటే, మరి మోషేకి ఎన్నో రకాల సందేహాలు ఉన్నాయి. దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకంటే ఫరో సామాన్యుడు కాదు, మహాబలవంతుడు. కాబట్టి దేవుని యొక్క చెయ్యి ఇశ్రాయేలు ప్రజల మీద ఉంది. దేవుని యొక్క అద్భుతాలు ఐగుప్తులో జరిగినాయి. అందుకని చెప్తున్నాడు దేవుడు, ఐగుప్తులకు మరి ఇశ్రాయేలు ప్రజల ఎడల కటాక్షము కలగజేస్తాను. మరి 430 సంవత్సరాలు ఎంతో వెట్టి చాకిరీ చేశారు. ఎందుకంటే కొంతకాలమేమో మరి ఇటుకలు తయారు చేయడానికి కష్టపడ్డారు. ఆ ఇటుకలను కాల్చటానికి గడ్డిని వాళ్ళు ఇచ్చేవాళ్ళు. కానీ మరికొంతకాలం అయిన తర్వాత గడ్డి మీరే తెచ్చుకోవాలి, ఇటుకలు మీరే చేయాలి, కాల్చాలి. కానీ రోజుకి ఎన్ని చేయాలో అన్నీ చేయాలి, లెక్క తగ్గడానికి వీలు లేదు. అటువంటి పరిస్థితి. అంటే దానికి సమయాన్ని వెచ్చించాలి, దీనికి సమయాన్ని వెచ్చించాలి. అలా 430 సంవత్సరాలు వాళ్ళు కఠినమైన దాస్యములో ఉన్నారు. కానీ 430 సంవత్సరాల తర్వాత ఐగుప్తు నుంచి విడిచిపెట్టి వెళ్ళడానికి వాళ్ళు సిద్ధమవుతున్నప్పుడు ఉట్టి చేతులతో వెళ్ళాలా అంటే దేవుడు వారికి ఇస్తున్న వాగ్దానం, ఒట్టి చేతులతో మీరు వెళ్ళరు. ఎందుకంటే ఐగుప్తు లెక్క కటాక్షం మీ మీద ఉంటుంది. మరి వారు బంగారపు నగలు కావచ్చు, వస్త్రాలు కావచ్చు, వెండి నగలు కావచ్చు, అవన్నీ కలిగే మీరు వెళతారు. పశువులను తీసుకుని వెళతారు. ఏది కూడా వదలటానికి వీలు లేదన్నట్లుగా. ప్రియమైన వారలారా, ఒకసారి ఆలోచించండి. ఇక్కడ ఫరో సంతోషంగా వారిని పంపించట్లేదు ఇవన్నీ ఇవ్వటానికి. కానీ దేవుని కటాక్షము ఇశ్రాయేలు ప్రజల మీద ఉన్నది కాబట్టే మరి అన్నీ కలిగి ఒట్టి చేతులతో కాకుండా సంతోషంతో సమృద్ధితో వెళుతున్నారు. కాబట్టి కొంతకాలం నువ్వు బాధపడుతున్నావేమో, శ్రమ వేదన అనుభవిస్తున్నావేమో, మరి అయ్యో నేను సర్వాన్ని కోల్పోయానే అని అనుకుంటున్నావేమో, కానీ దేవుడు సంతృప్తినిస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు. ఉట్టి చేతులతో ఆయన నిన్ను నిలబెట్టే దేవుడు కాదండి. క్రీస్తు తన మహిమైశ్వర్యం తరపున ప్రతి అవసరాన్ని తీర్చగలిగిన సమర్థుడు. కావున ఆనాడు ఇశ్రాయేలు ప్రజల మీద ఏ కటాక్షం అయితే ఉన్నదో నీ మీద కూడా అటువంటి కటాక్షం ఉన్నది. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.